కాకినాడ సిటీ భవిష్యత్తులో సోలార్ విద్యుత్ చాలా కీలకంగా మారుతుందని RK solar system proprietor yes Raj Kumar Abhimanyu అన్నారు. గురువారం కాకినాడ అయోధ్య నగర్లో ఏర్పాటు చేసిన ఆర్కే సోలార్ సిస్టమ్ బ్రాంచ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అభిమన్యు మాట్లాడుతూ 25 ఏళ్ల పాటు నిర్విరామంగా ఈ సిస్టమ్ పనిచేస్తుందని, ఆ కాలంలో ఏమైనా మరమ్మతులు వస్తే తాము నిబంధనల లోబడి రిపేర్లు చేస్తామన్నారు. ఈ పథకంలో సబ్సిడీతో పాటు బ్యాంక్ రుణం కూడా అందిస్తున్నట్లు చెప్పారు.
మనకి కరెంటు విద్యుత్తుకి ఏ విధమైన సమస్యలు లేకుండా మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 25 సంవత్సరాల పాటు మనకి ఆనందంగా అనుభవించవచ్చండి. సో మనకి ప్రజెంట్ వచ్చే విద్యుత్ బిల్లులతో సరిపోల్చి చూసుకుంటే ఇది చాలా చాలా మనకి చాలా కలిసి వచ్చే విధానంగా మనం రూపొందించారండి. దీనికి మోడీ గారు కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందండి. మోడీ గారు సబ్సిడీ ఇస్తున్నారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ప్రోద్బలం చేస్తున్నారు ప్రజలందరూ ఇది వాడుకోమని. సో ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ సోలార్ సిస్టమ్స్ మీరు వినియోగించుకోవచ్చు. అన్ని విధాల అన్ని తరగతుల వారికి కూడా వీలుగా వస్తుందండి సోలార్ సిస్టమ్స్ అనేది. మీకు సబ్సిడీ కానీ పవర్ బిల్స్ కూడా మీకు మిగులు విద్యుత్ కూడా గవర్నమెంట్ కొనుక్కోవడం జరుగుతుందండి. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 25 సంవత్సరాల పాటు మనం ఆనందంగా అనుభవించవచ్చండి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
Hyderabad head office Hyderabad RK solar systems, branch office Kakinada. ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి భగవాన్ గారు మెయింటైన్ చేస్తారు. నేను హైదరాబాదు. పిఎం సూర్య గారు అనేది చాలా గొప్ప అవకాశం, ప్రతి ఒక్కరు పెట్టుకోవడానికి బాగుంటుంది. కానీ middle class, below middle class వాళ్ళకి చాలా బాగుంటుంది ఇంతవరకు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే సబ్సిడీ వచ్చేసి ఎక్కువ ఇస్తున్నారు. ఒక 3 కిలోవాట్ పెట్టుకుంటే 60,000, 4 కిలోవాట్ 3 కిలోవాట్కి 78, 2 కిలోవాట్కి 60,000. ఇంట్రెస్ట్ వచ్చేసి 65 పైసలు, మార్జిన్ మనీ 10%. అదే 4 కిలోవాట్ అనేసరికి దగ్గర దగ్గర 20%కి వెళ్తుంది. అంటే మిడిల్ క్లాస్కి బాగా మనకు వస్తుందని సిస్టమ్ పిఎం సూర్య గారు. అది అందరూ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. బ్యాంకులు మొత్తం లోన్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓకే, మా కంపెనీ 14 సంవత్సరాల నుంచి ఉంది హైదరాబాద్లో.
ఎన్ని సంవత్సరాలు
నా కస్టమర్స్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము ఎవరన్నా అడిగితే ఏమండి మీరు సర్వీస్ బాగుంటుంది అంటే 24/7 సర్వీస్, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. నేను ఎవరికైతే కస్టమర్స్ పెట్టాను నెంబర్లు ఇస్తే వాళ్ళని అడిగితే బాగుంటుందని చెప్పేది నా స్లోగన్. మీరు వాళ్ళని అడగండి, వాళ్ళతో కనుక్కొని మీకు ఓకే అనుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. సర్వీస్ ముఖ్యం అండి. పెట్టేసి వెళ్ళిపోవడం చాలా ఈజీ. వారంటీ వచ్చి 25 years panels, 5 years inverter. అది కూడా మేము సెలెక్ట్ చేసేది వేరు, మీకు ఏ ప్యానల్ కావాలని కోరుతాం. లేదండి మాకు ఇదే కావాలంటే ఇస్తాం. కానీ మాకు ఎప్పుడు సర్వీస్ ఇచ్చే ప్యానల్స్ కానీ ఇన్వర్టర్ కానీ వాళ్ళని మేము లైక్ చేస్తాం. ఎందుకంటే 14 సంవత్సరాల నుంచి వాళ్ళు మాతో ఉన్నారు కనుక. అది sir. Right sir, thank you, thank you.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి సురేష్, ఆర్కే సోలార్ సిస్టమ్ నుంచి వచ్చాను. ఈ సబ్సిడీ, పిఎం మోడీ గారు ఇచ్చే ఈ సబ్సిడీ పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఇది 4 సంవత్సరాల్లో మీకు బ్యాంక్ రుణం తీరిపోతుంది. సో ప్రజలందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఇది గవర్నమెంట్ వెనక్కి కొనుక్కునేది కూడా 4 రూపాయల 50 పైసలు చొప్పున కొనుక్కుంటుంది. సో అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఇది మధ్యతరగతి కుటుంబాలకు బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం. అందుకే పెద్దవాళ్ళకి అర్థం కాకపోయినా మాలాంటి నెక్స్ట్ జనరేషన్ కోసం, ఫ్యూచర్ జనరేషన్ కోసం ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. So please think about that.
అంటే మిగులు విద్యుత్ అంటే?
ఆన్లైన్ సార్, ఇది గ్రిడ్, ఇది ఆన్ గ్రిడ్. ఇది ప్రతిదీ మీరు వాడుకున్నది మీరు యూజ్ చేసుకుంటారు. బ్యాలెన్స్ అంతా గవర్నమెంట్ గ్రిడ్ రూపంలో వెనక్కి వెళ్తుంది. అది మీకు ప్రతిరోజు ఆన్లైన్ యాప్ ద్వారా ఆ ఫోన్ లోనే చెక్ చేసుకోవచ్చు. ఏ రోజు ఎంత జనరేషన్ అవుతుంది, మంత్లీ ఎంత జనరేషన్ అవుతుంది, మీరు ఎంత వాడుకుంటున్నారు, ఎంత వెనక్కి గవర్నమెంట్ ఇస్తున్నారు, మొత్తం ప్రతిరోజు మీ ఇంట్లోనే కూర్చొని చెక్ చేసుకోవచ్చు.
ఈ లెక్కనే కరెంట్ వాడుకోవడమే కాకుండా ఆదాయం కూడా వస్తుంది.
ఆదాయం కూడా వస్తుంది. ఆదాయం అన్నది ఎప్పుడైనా మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు ఎంత అనేది.
Thank you.